Welcome to my channel. అరటి పువ్వు కోసం అరటి పువ్వుతోని కర్రీ వండుతున్నాను, చూద్దాం రండి. ఫస్ట్ అరటి పువ్వుని ఇలా కోసేస్తున్నారు. కొద్దిగా వాడినిచ్చిన తర్వాత ఆ పాలన్నీ ఒలిగిపోయిన తర్వాత మనం అరటి పువ్వుని ఒలుసుకుని దాంట్లో ఉన్నవి ఇలాగా ఉంటాయి కదా అరటి పువ్వులాగా, అవి తీసుకుని వాటిలో స్టిఫ్గా ఉంటుంది ఒక పుల్లలాగా, దాన్ని తీసేసి దాని కింద కొంచెం రేకులా ఉంటుంది, దాన్ని కూడా తీసేసి మనం ఇలా ప్రతి పువ్వు కూడా అలాగే ఒలుసుకుని పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనం ఇట్లా ఏం చేయాలంటే కట్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా నీళ్ళలో వేసేసుకోవాలి ఎప్పుడు ఎప్పుడు, లేకపోతే బ్లాక్ కలర్ వచ్చేస్తుంది. అలాగే దీనికోసం కర్రీ కోసం మనం ఏం చేస్తామంటే 3 గంటల ముందే 2 స్పూన్లు కందిపప్పు, 2 స్పూన్లు శనగపప్పు నానబెట్టుకుని ఉంచుకున్నాం. అలాగే ముందుగా పోపులు కావాలి కదా, శనగపప్పు స్పూను, మినపప్పు స్పూను, ఆవాల ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయ, మనకి కరివేపాకు, ఇవి పోపులు వేసేసుకుని వేపేసుకున్నాను. బాగా వేపేసిన తర్వాత ఇది పప్పులు ఉన్నాయి కదా, నానబెట్టుకున్న పప్పు మిక్సీ పట్టేసి ఈ పోపులు వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. బాగా ఏగిపోయిన తర్వాత అప్పుడు దాంట్లోంచి కొద్దిగా నూనె పైకి తేలుతున్నప్పుడు మనకు వాటర్ పోయాలి. వాటర్ పోసి మళ్ళీ దాన్ని ఉడకనివ్వాలి ఆ పప్పుని. ఆ పచ్చిపప్పు నానిపప్పు ఉంది కదా, దాన్ని ఉడకనిచ్చిన తర్వాత అది బాగా ఏగిపోవాలి. ఏగిపోయిన తర్వాత పొడి పొడిలాడుతూ వచ్చేయాలి, కోడి పొడిలా వచ్చేసిన తర్వాత మనం వాటర్ పోసాం కదా, ఆ వాటర్ పోసింది కూడా బాగా పప్పుతో కలిపి ఉడికి అది కూడా పొడి పొడిలాడుతూ వచ్చేసిన తర్వాత మనకు మయాన ఆ చుట్టూరు పప్పు చుట్టూరు ఆ గ్రేవీ తీసేసుకుని, గ్రేవీకి అది పొడి పొడిలాడిపోతుంది. అప్పుడు దాంట్లో మనం కొంచెం ఒక గరిటె నూనె పోసి అప్పుడు ఆ మయాన ఈ మనం అరటి నీళ్ళల్లో వేసాం కదా పువ్వు, ఆ పువ్వు నీళ్ళన్నీ వాష్ చేసి ఆ మయాన పెట్టాలి. ఆయిల్ వేసిన తర్వాత మయాన పెట్టి మూత పెట్టేస్తే ఆ వేడికి బాగా మగ్గిపోతుంది ఒక 5 నిమిషాలు వదిలేస్తే. తర్వాత అది ఇది కలిపి రెండు పప్పు మొత్తం మిశ్రమం అంతా కలిపేసుకుని వేపేస్తే కోడిగుడ్డు పుల్ట టైప్లో వస్తుంది. చాలా బాగుంటుంది అరటిక. నేను చెప్తున్నాను, నేను చేసి చూసి తిని చెప్తున్నాను మీకు, చాలా బాగుంటుంది. ఇది రోటీలోకి కానీ దోశల్లోకి కానీ భోజనానికి అన్నిటికీ బాగుంటుంది. పైగా ఇది తినడం వల్ల గ్యాస్ నొప్పి చాలా బాగా తగ్గిపోతుంది, గ్యాస్ నొప్పి రాదు. ఇది స్కిన్కి కూడా చాలా మంచిది, మనం గట్ హెల్త్ అదే పొట్టకు కూడా చాలా మంచిది. ఒకసారి ఇలా వండి ట్రై చేయండి. నచ్చితే కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బెల్లాలు చేసుకుంటే కనుక ప్రతి నోటిఫికేషన్ మీకు అందుతుంది. అలాగే నాకు 2000 మంది సబ్స్క్రైబర్స్ అయినందుకు చాలా ధన్యవాదాలు మీకు అందరికీ. మీ వల్లనే నేను ఇంతవరకు వచ్చాను యూట్యూబ్లో. మీకు అందరికీ చాలా చాలా thank you. మీరు మట్టుకి ఈ కర్రీ అరటి పువ్వు కర్రీ మట్టుకి చాలా బాగా బాగుంది, మీరు ట్రై చేయండి, ఒకసారి తినండి, చాలా మంచిది. ఓకేనా? ఓకేనండి, ఉంటాను.